ఇంకేంటి చెప్పండి ఏంట నువ్వేనా ఇక్కడ ఫుడ్ చేసేదివేనా నీ పేరేంట ఆది అన్ని మెషిన్స్ వచ్చాయా ఇవన్నీ కూడా వెజల్స్ అన్ని కుకింగ్ అంతా ఆటోమేటిక్గా కదా ఇందులో నువ్వు చేస్తావు స్టవ్ మీద వాడు పండుతావు దాంట్లో వాడి వస్తాం సాంబార్ అవన్నీ చేస్తున్నావు స్టవ్ మీద చేస్తావు స్టవ్ మీద చేసి అందులో స్టవ్ స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే బెజల్స్ వాడతాం టేస్ట్ బాగుంటుందా నేను వచ్చిన వచ్చిన నమ్మకమేనా బాగా చేస్తావా ఏమో బాగా చేస్తాడా గుడ్ నీకు ఎప్పుడు నా ట్రైనింగ్ ఇస్తున్నారా మీ అంతా కుక్లు ఉన్నారు కదా ఒక నూట యాభై రెండు వందల హాస్టల్స్ ఉన్నాయి మనకు మీకు అందరికీ ఎప్పుడన్నా అప్పుడప్పుడు ట్రైనింగ్ పెడతారా పెట్రా పెట్రా పెడితే ఇంకా బాగా నేర్చుకుంటారు కదా నీకు కూడా నేర్చుకోవాలి ఉంటుంది కదా కొత్త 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 రెసిపీలు కానీ చేసే విధానం కానీ అవి నేర్చుకుంటే ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం వాడే వస్తువులతోనే ఇంకా బెటర్గా చేయొచ్చు చూస్తాను మా హాడతా ఓకే ఏంటమ్మా స్టోర్ అయింది నమస్కారమ్మా ఎవరమ్మ వార్డుని ఇక్కడ నువ్వేనమ్మా వార్డును ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు అంటే డిపిసి అంటే కమిటీ ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు అంతే కదా వెండర్స్ ఆ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్లే పంపిస్తారా ఇన్వెంటరీ పెడతారు ఇన్వెంటరీ పెట్టినా పంపిస్తారు ఇంకా ఆయిల్ అన్ని ఎన్ని ఓని 10 రోజులకు ఎప్పుడు వస్తనేమో 10 రోజులకు ఒకసారి వాడుతున్నారు ఒక సైకిల్ త్రీ డేస్ కైపోతుంది హ్ ఈనే యూనిఫామ్ సైజెస్ అంత కరెక్ట్ గా వస్తాయా yes గ్రేడింగ్ చేసి అంతా స్టాండర్డ్ మెటీరియల్ ఏదంత yes ఇది కూడా తీశాలి ముండు కూడా ఓకే సర్ దానికి వేరే పెట్టేసి ఎక్కడ పెడతావో దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి శుభ్రంగా ఉండాలి ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు ఫైవ్ సరిపోతుంది ఫైవ్ సరిపోతుంది ఇది రైస్ ఇది సివిల్ సప్లైస్ ఏమైనా ఎక్కడ కింద పడిపోవడం లేవా ఈ కూరగాయల మీకు వెండర్స్ ఇస్తారు లోకల్ వెండర్స్ వీళ్ళు బయట వెండర్సా లోకల్ వెండర్స్ నాకంతా అప్రూవ్డ్ వింటాల్సి లోకల్ వాళ్ళ బయట వాళ్ళ ఫ్రెష్ గా వస్తాయా లేదా వాళ్ళు మీకు టచ్ లో ఉంటారా ఎప్పటికప్పుడు ఇవన్నీ చేస్తా ఇవంతా మెన్యూ అంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన మెన్యూ ప్రకారం ముందుకు పోతున్నారమ్మా మీరు అవన్నీ ఏంటమ్మా క్లాస్ రూమ్స్ క్లాస్ రూమ్స్ అమ్మా అవును క్లాస్ రూములు హాస్టల్స్ అన్ని పక్క పక్కన ఉన్నాయి అవును సార్ దీని దీని మీద మీ అభిప్రాయం ఏంటి అంటే బయటికి వెళ్ళకుండా షాప్లో వెళ్ళి సేఫ్టీగా వెళ్ళొచ్చు సార్ తక్కువ టైంలో వెళ్ళొచ్చు బాగా చదువుకోవచ్చు సేఫ్టీగా అవసరం ఇన్ టైం వస్తారు సేఫ్టీ ఉంటుంది హాయ్ ఏంటి పిల్లలు ఏం చేస్తున్నారు ఏమ్మా

ఓకే ఎక్కడున్న అలారం వస్తుంది కాబట్టి ఇమ్మీడియట్గా మీకు రెస్క్యూ ఆప్ టీమ్ వస్తారు అదేనా వెరీ గుడ్ నువమ్మా దాన్ని ఐడెంటిఫై చేస్తుందా చూపి ఎనీ ఆబ్జెక్ట్ ఉంటే ఐడెంటిఫై చేస్తుంది

ఒక ఆలోచన విధానంలో నీళ్ళు మార్పు ఉంది వాళ్ళు గుడ్ మార్నింగ్ అని నేను గుడ్ మార్నింగ్ అనేవాడిని నువ్వు కలర్ఫుల్ గుడ్ మార్నింగ్ అన్నా కానీ నేను మాట్లాడుతున్నా అంటే నువ్వు నన్ను ఆకర్షించావు అంతే కదా అటెన్షన్ తీసుకొచ్చావు దట్ ఈ గుడ్ థింగ్ అవతల వాళ్ళని ఆకట్టుకునే విధానం మీరు ఏదైనా చెప్పాలనుకుంటే అటెన్షన్ వస్తుంది దట్ ఈస్ వెరీ నైస్ కరీ అన్ माइक्रो कंट्रोलर बैटरी होल्डर बैटरी जॉयस्टिक जंपर वाइस आर्डिनो इज थ्री टाइप्स फर्स्ट वन आर्डिनो नैनो सेकंड वन आर्डिनो यूनो थर्ड वन आर्डिनो मेगा सर आई विल यूज आर्डिनो यूनो सर लेट अस सी द डेमो सर जॉयस्टिक मॉड्यूल डिटेल्स डायरेक्शनल इनपुट फॉरवर्ड बैकवर्ड

సార్ వచ్చే పర్సన్ ఓకే సార్ నో సిక్స్ సార్ ఓన్లీ టచ్ సార్ థ్యాంక్ యూ ఓకే మిమ్మల్ని చూస్తా ఉంటే నేను నేర్చుకోనిపిస్తాను గుడ్ వెంటమ్ అని వెంటమా మార్నింగ్ సార్ మై నైస్ పీహెట్ల అండ్ స్టడీ నైన్ స్టడీ సార్ దాని ప్రాజెక్ట్ నైన్ ఈస్ టచ్ దస్ డోర్ టచ్ దస్ సిస్టమ్ మ్యూజింగ్ ఆర్ని ఐఆర్స్ ఎన్ సార్ ప్లాస్ఆర్ జెండర్ రైస్ సవర్ తగ్ సార్ ఈ ఐఆర్స్ ఎన్సార్ డెటైక్స్ ది ప్రెసెన్స్ ఆఫ్ ఎన్ ఆబ్జెక్ట్ ఆర్ హ్యాండ్ इतनी एस्पेसिफिक लैंड बाय एमटी इंटर रेड लाइट एंड मेजरिंग इट्स रिफ्लेक्शन्स हैं यहाँ सेंसर डिटेक्ट एन ऑब्जेक्ट व्हेन इट सेंस टू सिग्नल टू डी आर्डनर आर्डनर सेंस सिग्नल टू डी बाज़ार सेंस कैन बाज़ार साउंड प्रोड्यूस कर लेट अशोर डी डेमोस है करियां इट सेंस माय हैंड सें

Bigger angle created only two or three images only, sir. Mm. Small angle created multiple images, sir. Mm. Let it show, sir. Yeah, yeah. Mm. Multiple images formed, sir. Mm. Yeah, that's uh, great. This is this is kaleidoscope, sir. Fashion designers, you can show, sir. us show sir. Light, sir. Light, sir. what do you please yeah yeah right? the yeah i think it's mirrors internal reflections sir very nice internal okay. reflections sir hmm thank you sir very nice ma good no, sir. Yes, sir. what about you ma ah sir my name is pritikta i'm studying ninth standard in dr v r, r. medical college at mumbai what i am telling about refraction of light mm. the reflection of light is bending light rays as they pass from one medium to another medium then change by the path of the rays Refraction occurs due to the change in the speed of light of gas. Yes. Let us show the demo. I will take a beaker, mm. water, and a pencil. Pour some water into a beaker. Put your pencil into the beaker. Mm. It is an air medium, it is a water medium. When a light is raised into one medium to another medium, the, uh, the bend is appears in it. Mm. The, uh, the, this principle is called as refraction of light. हम्म अच्छा गुड नुवेन तम्मा आई होपफुली गुड मॉर्निंग सर आई एम के श्रीसवरी आई एम स्टडींग नाइंथ स्टैंडर्ड दिस इज माय प्रोजेक्ट माय प्रोजेक्ट नेम इज हाइड्रोलिक जैक पास्कलस प्रिंसिपल प्रेशर अप्लाइड टू ए फ्लूइड स्टोर्ड इन ए कंटेनर विल बी डिस्ट्रीब्यूटेड इक्वल इन ऑल डायरेक्शन एग्जांपल्स हेवी ऑब्जेक्ट्स हेवी लोड्स व्हीकल्स बिल्डिंग्स इजीली लिफ्टिंग हाइड्रोलिक जैक एलिवेट्स आल्सो इजीली लिफ्टिंग हाइड्रोलिक जैक सर

ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం చేశారు చిన్నప్పుడు మీకు మీలో ఒక నమ్మకం పెరిగింది కదా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు మీరు తరోగా కాన్ఫిడెంట్గా నాకు చెప్పగలిగారు ఇవన్నీ కూడా సమాజానికి పనికొచ్చేటివి సైన్స్లో ఒక ముందడుగేసేటివి వేసేటివి ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు సమాజంలో కూడా చూస్తూ ఉంటారు సమాజంలో చూసినప్పుడు మీరు చదువుకున్న చదువుని ఇలాంటి ప్రయోగాల ద్వారా యూస్ కేసెస్ తయారు చేయాలి ఆ యూస్ కేసెస్ ఏమవుతాయంటే ప్రజలకు ఉపయోగపడతాయి అదే సమయంలో మీరు ఇన్నోవేషన్స్కి వెళ్ళాలి ఇన్నోవేషన్ అంటే ఇప్పుడు ఉండేదానికంటే మీరు కొత్త దాన్ని కనిపెట్టాలి మీరు కొత్తది కనిపెట్టారనుకోండి చదువుకుంటూనే ఆలోచన విధానం మీలో మారాలి ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోవేటర్గా తయారు కావాలి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కొక్క యూస్ కేస్ తయారు చేయాలి అది తయారు చేసినప్పుడు మీలో కూడా ఒక విశ్వాసం వస్తుంది మీ భవిష్యత్తు బాగుంటుంది మీకు కూడా పేరు వస్తుంది మీలాంటిగా అందరూ ఆలోచించారనుకోండి కొన్ని లక్షల బ్రెయిన్స్ ఆలోచిస్తాయి మీ ఆరు ఎంతమంది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది మంది తొమ్మిది మంది తొమ్మిది ప్రయోగాలు చేశారు కొన్ని లక్షల మంది కొన్ని లక్షల కోట్ల మంది కోట్ల ప్రయోగాలు చేశారనుకోండి ఇన్నోవేషన్లో అందులో కొన్ని పెద్ద పెద్ద మార్పులు తెచ్చేటి ఉంటాయనుకోండి జీవితాల్లో పేదరిక నిర్మూలన కావచ్చు టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు లేకపోతే మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చేట కావచ్చు లాండ్ ఆర్డర్ కావచ్చు లేకుంటే మీరు తీసుకొచ్చేటువంటి హైడ్రాలిక్ తీసుకొచ్చారు డిఫరెంట్ మిర్రర్ చూపించారు డోర్ ఇవి చూపించారు లేకపోతే డే డిఫరెంట్గా మీరు డైరెక్షన్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చాయి కార్లన్నీ కూడా డ్రైవర్ అవసరంలా కంప్యూటర్లు నువ్వు ఆపరేట్ చేసి అక్కడ నుంచి పైనుంచి అదే మరిగా సెల్లో నుంచి ఆపరేట్ చేస్తే లేకుంటే మనిషి మాట్లాడితే కూడా డైరెక్షన్ తీసేసుకుంటుంది వాయిస్ కమాండ్ వస్తుంది మనం ఊరికి ఆపరేట్ చేస్తే పెట్టేస్తే అదే వస్తుంది అదే సెల్ఫ్ డ్రైవింగ్ కూడా చేస్తూ ఉంటుంది డైరెక్షన్ల బట్టి ఎక్కడ మనుషులు వచ్చారు స్పీడ్ తగ్గించాలా ఎట్లా పోవాలి ఎవ్రీథింగ్ వచ్చేస్తున్నాయి అవన్నీ ఈ ప్రయోగాలన్నీ అందులో భాగంగా పనికొస్తాయి ఐ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ యూ అవి చాలా డేస్ అక్కడికే వస్తారు మీరు ఎక్కడ నుండి వండర్ వండర్ఫుల్ లర్నింగ్ ఐ ప్రౌడ్ ఆఫ్ యూ వండర్ఫుల్ లర్నింగ్ చాలా బాగా చేస్తున్నారు ఈ ఇంట్రెస్ట్ అనేది తగవుడు పెంచుకుంటూ వెళ్ళాలి మీరు వేరే వాళ్ళకి స్ఫూర్తినివ్వాలి ఒక ఎకో సిస్టమ్ తయారు కావాలి అందరిలో మీరు పది మంది వంద మంది వెయ్యి మంది అటు తయారైతే ఒక రాష్ట్రానికి ఒక పెద్ద మీరంతా ఆస్తిగా తయారవుతారు ఓకే గుడ్ లాక్ బాయ్ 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 बाय बाय अम्मा बाय हेलो पिल गुड मॉर्निंग मॉर्निंग गुड मार्किंग सेक्रेटरी सक्रटरी अबजर्वे चूसान नमस्कार नमस्कार स्वामी బాగా చదువుకుంటున్నారా నమ్మకమేనా స్కూల్ బాగుందా ఫుడ్ బాగుందా టీచర్స్ బాగా చదువు చెప్తున్నారా చెప్పమని చెప్పారా లేదా లేదా మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు గుడ్ చిల్డ్రన్ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ గుడ్ విష్ ఆల్ ది బెస్ట్ హాయ్ ఆర్ యూ నవర్ గుడ్ అమ్మా నమస్కారమ్మా ఎన్నో క్లాసు మన నువ్వు సెవెంత్ నువ్వమ్మా సెవెంత్ అందరూ సెవెంత్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అక్కడ ఓకే బాయ్ సియు బాగా చదువుకుంటారు మీ స్కూల్కి పేరు తెస్తారు మీ అమ్మ నాన్న కూడా పేరు తెస్తారు ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారు నమ్మకమేనా ఓకే మా బాయ్ బాయ్ గుడ్ లాక్ అమ్మా ఇంటర్మీడియట్ ఉందా ఇంటర్మీడియట్ లో పట్టింది రిజల్ట్స్ క్లాస్ హండ్రెడ్ పర్సెంట్ రావాలి కదా మీ స్కూల్లో ఎంతమంది ఐఐటికి కానీ ఐఐఎంకి కానీ పోయారు ఇప్పటికి ఓకే అమ్మా గుడ్ లక్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ పిల్లలు గుడ్ మార్నింగ్ నమస్కారమ్మా గుడ్ మార్నింగ్ ఏం చదువుతున్నావు ఫిఫ్త్ క్లాస్ ఏం అమ్మా ఫిఫ్త్ క్లాస్ చేస్తున్నావా వీక్గా ఉన్నావు బలంగా ఉండాలి గుడ్ మార్నింగ్ అమ్మా గుడ్ మార్నింగ్ హాయ్ గుడ్ మార్నింగ్ రండి ఓకే అమ్మా నమస్కారం అందరికి ఎన్నో ఫిఫ్త్ అందరూ ఫిఫ్త్ క్లాస్ హీరో అంతా ఫిఫ్త్ క్లాసా ఓకే ఓకే అమ్మా నమస్కారం అందరికి బాయ్ బాగా చదువుతున్నారా నమ్మకమేనా ఓకే నమస్కారం బాయ్ గుడ్ డే ఫర్ యూ థ్యాంక్ యూ అమ్మా నమస్కారం బాయ్ అమ్మా బాయ్